నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన అప్పు ఇచ్చి చూడు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ సెప్టెంబర్ 1990 సంవత్సరంలో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆ రోజుతో పరీక్షలు పూర్తయ్యాయి. ప్రయాణం ఎల్లుండి కాబట్టి ఈ 2 రోజులు ఏం చేద్దామా అని ప్రోగ్రాం నిర్ణయించుకుంటూ అంతా రూమ్లోనే ఉన్నాం. ఇంతలో అప్పారావు హడావుడిగా వచ్చి, ఒక 100 రూపాయలు అప్పు ఇవ్వగల మహానుభావులు ఎవరైనా ఉన్నారా అన్నాడు రెండు చేతులు నడుం మీద పెట్టుకుని నిలబడి. అప్పారావు నిజంగా సార్థక నామధేయుడే. ఇంటి దగ్గర నుండి వచ్చిన డబ్బంతా మొదటి వారంలోనే జలసా చేసి ఆ తర్వాత అప్పుల కోసం అందరి చుట్టూ తిరుగుతాడు. ఇక్కడ మహానుభావులు ఎవ్వరూ లేరు నాయనా, అంతా మామూలు జనమే ప్రసాద్ అన్నాడు చిరునవ్వుతో. లేకేం ఉన్నాడు అంటూ అప్పారావు సూర్యం దగ్గర చేరి మొదలుపెట్టాడు. అరే, నీకు మొన్ననేగా ఎంఓ వచ్చింది, ఒక్క 100 రూపాయలు సర్దరా, పుణ్యం ఉంటుంది అన్నాడు. వద్దు వద్దు, పుణ్యం సంపాదించి స్వర్గానికి పోవాలని నాకేం లేదు. మా మాస్టర్ ఒక ఆయన చెప్పేవారు, స్వర్గం ఏమీ బాగుండదుట, నిశ్శబ్దంగా ఖాళీగా ఉంటుంది. మైలు దూరానికి ఒక మునీశ్వరుడు చొప్పున కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉంటారు. అదే నరకమైతే జనంతో కళకళలాడుతూ సందడిగా గ్లామరస్గా ఉంటుంది. మనకు తెలిసిన బంధుమిత్రులు, సినిమా తారలు, రాజకీయ నాయకులు అంతా ఉంటారు అక్కడ. అందుకని నరకానికి పోవటమే బెస్ట్, పుణ్యం సంపాదించుకోవటం శుద్ధ వేస్ట్. అవకాశం వస్తే ఉపన్యాసం ఇవ్వటం అలవాటైన సూర్యం అన్నాడు. పోనీ అలాగే నరకానికి పోదువు గానిరా, డబ్బివ్వరా? కావాలంటే శీఘ్రమేవ శాశ్వత నరకవాస ప్రాప్తిరస్తు అని దీవిస్తాను. దారి తప్పకుండా నువ్వు నరకానికే పోవాలని ప్రార్థనలు కూడా చేస్తాను, సరేనా అన్నాడు. ఎందుకు నాయనా నీకు డబ్బు ఇచ్చి నరకానికి పోవటం? ఎవరి దగ్గరైనా డబ్బు దోచుకుని నరకానికి పోతే ఇహము పరము రెండూ లభించినట్టుగాని అన్నాడు సూర్యం. అతని మాటలకు హతాశుడైపోయినట్టుగా కుర్చీలో వాలిపోయాడు అప్పారావు. అప్పటి వరకు ఆలోచన సముద్రంలో మునిగిపోయినట్లున్న సారథి తెప్పరిల్లి ఒకేక పెట్టాడు. అప్పాజీ, నీకు డబ్బు కావాలంటే ఒక మార్గం ఉంది. ఒక చిన్న డాష్ పూర్తి చేస్తే చాలు, 100 రూపాయల క్యాష్ నీ చేతిలో పడుతుంది. నిన్న సత్యమూర్తి ఒక కార్టూన్ చూపించి దాని క్యాప్షన్లోని ఖాళీని పూరిస్తే 100 రూపాయలు బహుమతి ఇస్తానని ప్రకటించాడు. ఆలోచించి చించి ఇక లాభం లేదని మేము వదిలేశాము, నువ్వు ఆలోచించి నీ అదృష్టాన్ని పరీక్షించుకో అన్నాడు. అప్పారావులో హుషారు వచ్చేసింది. ఏది చూపించరా అంటూ సారథి పక్కన చేరాడు.
ఆ కాగితం అతని దగ్గరే ఉండిపోయింది. నీకెందుకు, కళ్లకు కట్టినట్లుగా ఒక్క గీత కూడా పోకుండానే చెప్తాగా అంటూ కంఠం సవరించుకుని సారథి వర్ణన మొదలుపెట్టాడు. ధగధగలాడే ఉంగరాల వేళ్లవాడు, బొంగ మీసాలవాడు, జెర్రీ అంచు పంచ కట్టినవాడు, స్థూలకాయం వాడు అని సారథి చెప్తూ ఉండగా, అంటే నలుగురున్నారా? అప్పారావు అడ్డొస్తూ అన్నాడు. జోకు లేకుండా వినరా. అలాంటి పెద్ద పెద్ద మనిషి ముందు పీచు జుట్టుతో మాసికలేసి కుట్టిన బట్టలతో ఒక బక్క చిక్కిన మనిషి మోకరిల్లి కూర్చుని చేతులు రెండూ చాచి దీనంగా ఏదో ప్రాధేయపడుతున్నాడు. క్రింద బాబూ నన్ను కరుణించి అని మాత్రమే ఉంది. ఆ తర్వాత డాష్ అన్నమాట. రెండు పదాలకు మించకుండా సత్యమూర్తి అనుకున్న భావాన్ని చెప్పగలగాలి అన్నాడు సారథి. బ్రాందీ బాటిల్ ఏమైనా ధర్మం చేయమంటున్నాడేమో సాలోచనగా అన్నాడు అప్పారావు. అంతా నవ్వాము. అది నేను చెప్పాను, కాదన్నాడు. అమ్మాయి పెళ్లి చేసి ఇలా అయ్యాను, ధర్మం చేయమని, ఎన్నికల్లో నిలబడటానికి సీట్ ఇప్పించండని, అప్పు కావాలని ఇలా చాలా చెప్పాము. అవేవి కరెక్ట్ కాదన్నాడు. ఎల్లుండి మన ప్రయాణం వరకే గడువు అన్నాడు జగదీష్. కాసేపు అప్పారావు తలపట్టుకుని కూర్చున్నాడు. ఇది కుదిరే వ్యవహారం కాదులే, ఇంకో చోట ప్రయత్నం చేసుకుంటాను అంటూ వెళ్ళిపోయాడు. ఆంధ్ర నుండి నాగపూర్ వచ్చిన ఓ ఎనిమిదిగురం ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కలిసి ఒక చిన్న ఇల్లు తీసుకుని ఒక అయ్యర్ని వంటకు ఏర్పాటు చేసుకున్నాం. 2 గదులు ఒక వంటగది ఉన్నాయి. ముందు ఇంకొక చిన్న గది కూడా ఉంది. అందులో ఇంటి యజమాని ఉండేవాడు మొన్నటి వరకు. 4 నెలల క్రితం అది ఆయన ఖాళీ చేశాడు. ఇప్పుడు మా సీనియర్ సత్యమూర్తి వచ్చి అందులో చేరాడు. అతను మితభాషి. అప్పుడప్పుడు మాత్రమే మాతో కబుర్లలో కలుస్తూ ఉంటాడు. ఏవో చిన్న చిన్న కథలు రాస్తూ ఉంటాడని అన్నాడు. క్రిందటి నెలలో మా రూమ్మేట్ రాజేంద్రకు ఒక ఉత్తరం వచ్చింది. ఆ రోజు క్లాసులు లేవని సత్యమూర్తి రూములోనే ఉన్నాడు. సాయంత్రం మేము రాగానే సత్యమూర్తి రాజేంద్రకు ఆ కవర్ ఇచ్చాడు. ఆ కవరు వెనక నానా నీలవేణమ్మ అయినవరం అని రాసింది. అయినవరంలో చిన్నప్పుడు ఒకసారి ఆమెను చూశానని రాజేంద్రకు గల బంధుత్వం వివరాలు అడిగాడు సత్యమూర్తి. రాజేంద్రకి ఆమె వరసకు పెద్దమ్మ అవుతుంది. దూరపు బంధువులు. భూమి తగాదాల్లో వాళ్ళకి వీళ్ళకి మొన్నటి వరకు రాకపోకలు లేవు. కానీ ఈ మధ్యనే మళ్ళా కలుసుకుని శుభకార్యాలకి వాటికి వస్తూ పోతూ ఉన్నారు. వాళ్ళ చిన్నబ్బాయిని ఇక్కడ చేర్పించాలని వివరాల కోసం రాజేంద్రకు ఉత్తరం రాసిందామె. రాజేంద్ర చెప్పిన వివరాలన్నీ విని ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు సత్యమూర్తి. ఆ మర్నాడు సత్యమూర్తి వచ్చి రాజేంద్రను అడిగిన సంగతి విని మేమంతా ఆశ్చర్యపోయాము. అదేమిటంటే 2 ఏళ్ల క్రితం సత్యమూర్తి రాసిన ఒక నవలకి హాస్య నవలల పోటీలో ప్రథమ బహుమతి వచ్చిందిట. విజయవాడలో ఒక ప్రచురణ సంస్థ ఆ నవలని పుస్తకంగా ముద్రిస్తోంది. ఆ పుస్తకాన్ని అయినవరంలో నీలవేణమ్మ గారిచే ఆవిష్కరింపచేయాలని సత్యమూర్తి కోరిక. చెల్లెలి పెళ్లికని రాజేంద్ర వాళ్ళ ఊరికి 2 రోజుల్లో వెళ్తున్నాడు కాబట్టి నీలవేణమ్మ గారిని అందుకు అంగీకరింపచేయమని అడిగాడు. ఇదేం పిచ్చి అన్నట్టుగా రాజేంద్ర సత్యమూర్తి వైపు చూశాడు.
నిజానికి మాకు కూడా అలాగే ఉంది. విజయవాడ లాంటి ఏ సిటీలోనో ఎవరైనా ప్రముఖ రచయితతో కానీ సంఘంలో పేరున్న వ్యక్తితో కానీ నవల ఆవిష్కరణ సభ జరిగితే అన్ని విధాలా బాగుంటుంది. రచయితగా గుర్తింపు, పబ్లిసిటీ కావాలనుకుంటే అది సరైన పద్ధతి. కానీ ఆ మారుమూల ఊళ్ళో నీలవేణమ్మ గారితో ఆవిష్కరింపచేయటం ఏమిటి పిచ్చి కాకపోతే? సత్యమూర్తితో అదే చెప్పామందరం. రాజేంద్ర కూడా అన్నాడు, మా పెద్దమ్మకి డబ్బున్నది కాబట్టి ఆ ఊళ్ళో మహిళా మండలి సెక్రటరీని చేశారు. అంతకు మించిన ఏ ప్రత్యేకత లేదు. కాకపోతే మా పెదనాన్న పేరు ఎవరికీ తెలియదు ఆ ఊళ్ళో. కానీ మా పెద్దమ్మ పేరు మాత్రం అందరికీ తెలుసు. డబ్బు వ్యవహారాలు, పొలం వ్యవహారాలు, ఇంటి గొడవలు అన్నీ మా పెద్దమ్మ పెత్తనం మీద జరుగుతాయి కాబట్టి. మరి నువ్వెందుకలా అడుగుతున్నావో నాకు అర్థం కావటం లేదు. విచిత్రంగా కూడా ఉంది సుమా అన్నాడు. చిన్నప్పుడు ఆవిడ మాటలు విన్నాడట సత్యమూర్తి. ఆ ప్రభావం తనపై పడిందట. అందుకని తన ప్రథమ నవలని ఆమెతో ఆవిష్కరింపచేయాలనే కోరిక కలిగిందని సత్యమూర్తి చెప్పాడు. చివరికి రాజేంద్ర, సరే అడుగుతాను, నీకంత ఇష్టంగా ఉంటే అన్నాడు. పెళ్లికి వెళ్ళిన రాజేంద్ర వారం రోజులకు తిరిగొచ్చాడు. నీలవేణమ్మగారు కూడా ఇదేమిటని మొదట చాలా ఆశ్చర్యపోయిందిట. ఆ తర్వాత ఆనందంగా అంగీకరించిందిట. కాకపోతే తనకు ఉపన్యాసాలు చెప్పే పని మాత్రం పెట్టొద్దని అన్నారని రాజేంద్ర సత్యమూర్తికి చెప్పాడు. రాజేంద్ర చెప్పింది విన్నాక సత్యమూర్తి మొహంలో కనిపించిన ఆనందానికి నాకు మరీ ఆశ్చర్యంగా అనిపించింది. సత్యమూర్తిని అంతగా ఆకర్షించిన ఆమెను చూడాలని నాకు అనిపించింది. మేమందరం ఆ సభకు రావాలని సత్యమూర్తి అడిగినప్పుడు ఆనందంగా అంగీకరించాము. సత్యమూర్తి ఏర్పాటు మొదలుపెట్టాడు. రాజేంద్ర మా అందరికంటే ఒకరోజు ముందుగా అక్కడకు చేరి స్టేజీ, కుర్చీలు, మైకు, పూలదండలు లాంటి ఏర్పాట్లు చూడటానికి నిర్ణయమైంది. మేము విజయవాడ చేరేసరికి ఆ ఊళ్ళోనే ఉంటున్న సత్యమూర్తి చిన్నాన్న అయిన వారానికి రాను పోను ఒక ట్యాక్సీని మాట్లాడి స్టేషన్కి పంపిస్తానని అన్నాడు. పబ్లిషర్ దగ్గర నుంచి పుస్తకాలు తీసుకుని వాళ్ళ చిన్నాన్న అందజేస్తారు. ఇలా అన్నీ సత్యమూర్తి చకచకా ఏర్పాట్లు పూర్తి చేశాడు. సభ పూర్తయిన తర్వాత నీలవేణమ్మగారు మా అందరికీ విందు భోజనాలు ఏర్పాటు చేస్తానని అన్నారని రాజేంద్ర చెప్తే సత్యమూర్తి అందుకు ఒప్పుకోలేదు. సభ అయిన వెంటనే కారులో అందరం విజయవాడ చేరుకుని అక్కడి నుండి ఎవరి ఊరికి వాళ్ళు ట్రైన్ చూసుకుని వెళ్ళిపోవటమేనని చెప్పాడు. ఆ రోజు రాత్రి తను తప్పనిసరిగా విజయవాడలో ఉండాల్సిన పని ఉందన్నాడు. అనుకున్న ప్రకారం రాజేంద్ర ఏర్పాట్లకని సత్యమూర్తి ఇచ్చిన డబ్బు తీసుకుని ఒకరోజు ముందుగా వెళ్ళాడు. ఆ మర్నాడే మేమందరం బయలుదేరాం. మా అందరితో పాటు అప్పారావు వచ్చాడు. అతను మా రూమ్లో కాకుండా వేరే చోట ఉంటాడు. అయినా మాతో ఉన్న స్నేహం కొద్దీ అతని ఊరు విజయవాడ దగ్గర కాకపోయినా వచ్చాడు.
సత్యమూర్తిని అంతగా మెప్పించిన ఆ నీలవేణమ్మ గారి గొప్పతనం తెలుసుకోవాలని నీకు అనిపించిందా అంటూ మేము నవ్వాం. వాడికి ఈ సభ పట్ల ఆసక్తిగా ఉంది. చిత్రమైన విషయం ఏమిటంటే ఆ నవల పేరేమిటో మాకు తెలియదు. వీక్లీలో సీరియల్గా వచ్చినప్పుడు ఆ నవల పేరు అనుకోనిది అట. పబ్లిషరు ఆ పేరు ఆ నవలకు అంతగా సూట్ అవ్వలేదని మారుద్దామని అంటే సత్యమూర్తి ఓ 3 పేర్లు చెప్పి ఆ మూడింటిలో ఏదో ఒకటి ఎవరైనా రచయిత సలహా ప్రకారం నిర్ణయించమని చెప్పినందువలన సత్యమూర్తికి తెలియదని చెప్పాడు. మేము విజయవాడ చేరేసరికి మధ్యాహ్నం 3 గంటలైంది. స్టేషన్లో సత్యమూర్తి చిన్నాన్న కొడుకు ట్యాక్సీతో పుస్తకాలతో సిద్ధంగా ఉన్నాడు. అందరం మొహాలు కడిగి ఫ్రెష్ అయి కాఫీ టిఫిన్లు తీసుకుని అయినవరం బయలుదేరాం. కొన్ని పుస్తకాలు న్యూస్ పేపర్లో కట్టున్నాయి. ఒకటి మాత్రం రంగు కాగితంతో సన్నటి రిబ్బన్తో ముడేసింది. నేను న్యూస్ పేపర్లో కట్టి ఉన్న పుస్తకాల్లో నుండి ఒకటి బయటకు తీశాను. సత్యమూర్తి మాకు చూపించిన కార్టూను రంగుల్లో ముఖచిత్రంగా ఉంది. ఆ నవల పేరు చూడగానే నాలో ఫ్లాష్ వెలిగింది. పేజీ తిప్పగానే నా ఆలోచన కరెక్టేనని తేలింది. లోపల పేజీలో కూడా ఆ కార్టూన్ ఉంది. కింద బాబు నన్ను కరుణించి నా బాకీ తీర్చరా అని రాసింది. ఇంతకీ ఆ నవల పేరు అప్పు ఇచ్చి చూడు. ఆ టైటిల్ చెబితే మేము ఆ డాష్ను తేలిగ్గా పూర్తి చేయగలుగుతామని కాబోలు సత్యమూర్తి తనకే ఇంకా తెలియదంటూ చెప్పలేదన్నమాట. ఒరేయ్ అప్పారావు, సత్యమూర్తి నీ గురించే రాసినట్లున్నాడు అంటూ నవల చూపించాను. అదేమిటి, నేనెవరికైనా అప్పు ఇచ్చానా, తీసుకోవటమే గాని అంటూ జోక్ చేశాడు అప్పారావు. పుస్తకం తెరవగానే మొదటి వాక్యమే నన్ను బాగా ఆకర్షించింది. అప్పు ఇచ్చి చూడు మిత్రమా, బంధువే శత్రువగును, అదేమి చిత్రమో అని ఉంది. ఏకబిగిని నేను నవలంతా పూర్తి చేసేశాను. ఒక కుటుంబరావుకి పిత్రార్జితమైన పొలం అమ్ముకుంటే కొంత డబ్బు వస్తుంది. అది వడ్డీకిస్తే పెరిగాక ఇల్లు కట్టుకోవచ్చనే ఆశతో తెలిసిన వాళ్ళకిస్తాడు. ఆ తర్వాత బాకీ వసూలు చేసుకోవటంలో ఆ కుటుంబం పడ్డ పాటలే నవలకి ఇతివృత్తం. సంభాషణలు చాలా హాస్యంగా చమత్కారంగా ఉన్నాయి. నాకు బాగా నచ్చింది. అందుకే ప్రథమ బహుమతి వచ్చింది అనుకున్నాను. ఇంతలో అయినవరం వచ్చేసింది. అక్కడ అందరూ మా కోసమే ఎదురు చూస్తున్నారు. నీలవేణమ్మ గారింటికి ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలోనే సభకు ఏర్పాటు చేయమని సత్యమూర్తి ముందుగానే చెప్పాడు. రాజేంద్ర ఏర్పాట్లన్నీ బాగా చేశాడు. నీలవేణమ్మ గారింటి పక్కనే ఉండే మాజీ ఎమ్మెల్యే రఘుపతి గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించినట్లు రాజేంద్ర చెప్పాడు. నీలవేణమ్మ గారు పెద్ద జెరీ అంచు పట్టుచీర కట్టుకుని బంగారు గాజులు గొలుసులతో హుందాగా ఉన్నారు. సత్యమూర్తిని ఆమెకు పరిచయం చేసినప్పుడు పరీక్షగా చూస్తూ ఎక్కడో చూసినట్టుందే అన్నారు. సత్యమూర్తి చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. సభ ప్రారంభమైంది. వేదికపై సత్యమూర్తి, రఘుపతి గారు, నీలవేణమ్మ గారు కూర్చున్నారు.
సత్యమూర్తి రఘుపతి గారిని, నీలవేణమ్మ గారిని పూలదండలతో సత్కరించటం, ముందు మాటలు అన్నీ ఆనవాయితీ ప్రకారం జరిగాయి. ముందు రఘుపతి గారు అనర్గళంగా 5 నిమిషాల సేపు మాట్లాడారు. ఒక రచయిత తమ ఊరికి వచ్చి ఇలాంటి సభ జరపటం అదే ప్రథమమని, గర్వకారణమని అన్నారు. తమ ఊరిలోని వ్యక్తి అయిన నీలవేణమ్మ గారిలోని గొప్పతనాన్ని గుర్తించి ఇలాంటి గౌరవాన్ని రచయిత కలిగించినందుకు ఆనందంగా ఉందన్నారు. రచయిత పురోభివృద్ధిని కాంక్షిస్తూ ప్రసంగాన్ని ముగించారు. అప్పుడు నీలవేణమ్మ గారు రిబ్బను ముడిని విప్పి ప్యాకెట్టులోని పుస్తకాన్ని తీసి పైకెత్తి సభ వైపు చూపించారు. అందరం ఆనందంగా చప్పట్లు కొట్టాం. సత్యమూర్తి మాట్లాడాడు. ముందుగా సభికులకు, నీలవేణమ్మ గారికి, రఘుపతి గారికి వందనాలు అర్పించి ప్రసంగాన్ని కొనసాగించాడు. అతను ఏం చెబుతాడా అని నాకు చాలా ఉత్సుకతగా ఉంది. ప్రసంగం మొదలుపెట్టాడు. మునుపటి రోజుల్లో అప్పు ఇచ్చేవారి చెయ్యి పై చేయిగాను, అప్పు తీసుకునేవారి చెయ్యి కింద చేయిగాను ఉండేది. అప్పటి రోజుల్లో అప్పు ఎగవేయటం అంటే తప్పు. ఇప్పుడు ఆ రోజులు పోయాయి. నైతిక విలువలు మారాయి. ఇప్పుడు అప్పు తీసుకునేవారిదే పై చెయ్యి, బాకీ వసూలు చేసుకోవలసిన వారిదే కింద చెయ్యిగా పరిస్థితి మారింది. అప్పులు ఎగవేయగలగటం మనిషి సామర్థ్యానికే చిహ్నమైంది. ఎలాగైనా గొప్పవాడు కాగలిగితే చాలు, గౌరవం లభిస్తుంది. ఈ ఇతివృత్తంతోనే నేను ఈ నవల రాశాను. ఈ నవలను రాయటంలో నా స్వానుభవం ఉంది. నేను 10th class చదువుతున్న రోజుల్లో ఒకసారి మమ్మల్ని ఎక్స్కర్షన్కి తీసుకువెళ్లారు. అక్కడికి బాగా దగ్గరగా ఉండే ఊళ్ళో మాకు రావాల్సిన బాకీ ఒకటి ఉంది. వాళ్లతో మాకు పరిచయము స్నేహము లేకపోయినా మా స్నేహితుడైన మధ్యవర్తి ద్వారా ఇచ్చాము. ఆ మధ్యవర్తి పట్ల మాకు ఉన్న నమ్మకం కొద్దీ నోటు ప్రసక్తి లేకుండా నోటి మాట మీదే ఇచ్చాము. మధ్యలో మధ్యవర్తి తప్పుకున్నాడు. ఉద్యోగరీత్యా చాలా దూరంగా కూడా వెళ్ళిపోయాము. దాంతో వాళ్ళు 4 ఏళ్లు తిప్పలు పెట్టి కొంత ఇచ్చారు. ఇంకా రావాల్సిన బాకీ గురించి అక్కడ వరకు వెళ్తున్నాను కదా అని మాస్టర్ పర్మిషన్ తీసుకొని మా వాళ్ళు వెళ్ళి అడగమన్నారు. ఎవరినైనా అప్పు అడగాలంటే బెడియపడాలి కానీ మాకు రావాల్సినవి అడగటానికి ఏమనుకుని స్నేహితుడిని తోడు తీసుకుని ధీమాగా వెళ్ళాను. అడ్రస్ కాగితం పట్టుకుని వాళ్లకు నేనెవరో ఎందుకు వచ్చానో దర్జాగానే చెప్పాను. ఎంతో కొంత ఇచ్చినా అదే గొప్ప అనుకుని సంతోషించకుండా ఇంకా రావాలి అంటూ వెతుక్కుంటూ వాళ్ళ ఇంటికి వచ్చిన నా అజ్ఞానానికి మొదట ఆశ్చర్యపోయారు. నిజమే మరి, మా ఊరు కాని వాళ్లకు మధ్యవర్తి మాటల మీద నమ్మకం కొద్దీ ఎవరికో డబ్బు ఇవ్వటం అమాయకత్వమే కదా. ఆ సమయంలో వాళ్ళింట్లో నలుగురున్నారు. తగుదునమ్మా అంటూ వాళ్ళింటికి వచ్చిన నా దుస్సాహసాన్ని క్షమించలేకపోయారు. నలుగురు నాలుగు వైపులా నిలబడి 40 గొంతుకలతో మా మీద విరుచుకుపడ్డారు. ఎందుకో ఏమిటో నాకు అర్థం కాలేదు. డబ్బు సంగతి వదిలేసి ఎప్పుడో వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు మర్యాదలు చేయలేదుట, మంచినీళ్ళైనా ఇవ్వలేదుట. నేనే వాళ్ళు వచ్చినప్పుడు షాపు నుండి గోల్డ్ స్పాట్లు తెచ్చాను. నేను అదే చెప్పాను. నీ బోడి గోల్డ్ స్పాట్లు ఎవరికి కావాలి అని ఇంకా పెద్దగా అరుస్తున్నారు.
చిన్నప్పుడు చదువుకున్న ఒక కథ ఆ సమయంలో గుర్తొచ్చింది. కాలువ దగ్గర నీళ్లు తాగటానికి వచ్చిన మేకపిల్లను చూసి ఒక తోడేలు చంపి తినాలని నిర్ణయించుకుని 6 నెలల కిందట నన్ను తిట్టావు అని గొడవ పడుతుంది. అమాయకంగా ఆ మేకపిల్ల 6 నెలల కిందట నేను పుట్టనే లేదు, మిమ్మల్ని ఎలా తిట్టాను అని బదులిస్తే, నువ్వు కాకపోతే నీ తల్లి తిట్టుంటుంది అంటూ దానిపై పడి తోడేలు తింటుంది. వాళ్ళు డబ్బు ఇవ్వదలుచుకోలేదు. ఇవ్వలేమని కానీ ఇవ్వమని కానీ చెప్పటం వాళ్ళ అంతస్తుకు చిన్నతనం. అందుకే అలా మర్యాదల సంగతి ఎత్తి దుయ్యబట్టారు. తల్లి కూతురు కొడుకులిద్దరూ కలిసి మమ్మల్ని చుట్టుముట్టి అరుస్తూ ఉంటే పక్కిళ్ల వాళ్ళు గోడల మీద నుండి దారిని పోయేవాళ్ళు ఆగి గుంపుగా పోగయ్యి చూస్తున్నారు. వాళ్ళింట్లో ఏదైనా దొంగతనం చేసి పట్టుబడ్డందుకు వాళ్ళు అలా అరుస్తున్నారనే చూసిన వాళ్ళు అనుకుని ఉంటారు. ఆ జనానికి, అయ్యా నేనేమి తప్పు చేయలేదు, బాకీ వసూలు కోసం రావటమే నేను చేసిన అపరాధం అని చెప్పుకోవాలనిపించింది. కానీ ఆనాడు ఆ పని చేయలేకపోయాను. ధనవంతుడికి సామాన్యుడు అప్పు ఇచ్చినా లోకువే, తీసుకున్నా లోకువే అని అనుభవపూర్వకంగా ఆ వయసులోనే తెలుసుకోగలిగాను. ఆ రోజు నేను పొందిన అవమానం చాలా రోజులు నా మనసును దహించింది. ఏం నేరం చేశాడో అన్నట్టుగా జనం చూస్తూ ఉంటే, వాళ్ళు మాటలతో తరిమి కొడుతూ ఉంటే, నిస్సహాయంగా కళ్ళ నీళ్లతో స్నేహితుడితో కలిసి ఆ ఇంటి నుండి బయటకు వచ్చిన రోజును నేను మర్చిపోలేకపోయాను. ఆ ఆవేదన నుండి, అవమానాగ్ని నుండి, ఆ మదన నుండి స్వాంతన పొందటానికి కలం పట్టాను. బాకీ వసూలు చేసుకోవటంలో మా కుటుంబం పడిన అగచాట్లనే యథాతథంగా చిత్రిస్తే అది హాస్య నవలగా రూపుదిద్దుకుంది. అంటే జీవితంలోని నగ్న సత్యాల నుండే హాస్యరసం జనిస్తుందనుకుంటాను. మీలోని కొంతమంది ఆ రోజు ఇదే వీధిలో నన్ను చూసుంటారు. వయసులో నాలో శారీరకంగా వచ్చిన మార్పు వలన గుర్తుపట్టలేకపోయి ఉండొచ్చు. ఆ పైన ఆ సంఘటనను మీరు ఆనాడే మర్చిపోయి ఉంటారు. ఒక విధంగా కాకపోయినా మరొక విధంగా నీలవేణమ్మ గారు మా బాకీని తీర్చారని నేను అనుకుంటున్నాను. పరోక్షంగా నన్ను రచయితను చేసి నాకు గుర్తింపు గౌరవం లభించడానికి మూలకారకురాలు కాబట్టి నా కృతజ్ఞతాభివందనాలు నమస్కరిస్తూ సత్యమూర్తి ముగించాడు. సత్యమూర్తి చివరి మాటలు వింటూ షాక్ తగిలినట్లుగా బిగుసుకుపోయాం మేమంతా. అతని ధైర్యానికి విస్తుపోయాం. అప్పటి వరకు చిరునవ్వుతో వింటున్న నీలవేణమ్మగారి మొహంలో రంగులు మారిపోయాయి. ధుమధుమలాడుతూ స్టేజి దిగి వెళ్ళిపోయారు. సత్యమూర్తి లాంటి అభిమానులే నీలవేణమ్మ గారికి చాలామంది ఉన్నారు కాబోలు. చప్పట్ల హోరు మిన్నుముట్టింది. స్టేజి దిగి వస్తున్న సత్యమూర్తి వదనంలో ఎప్పటి నుండో బాధ పెడుతున్న గాయం ఏదో మటుమాయమైనట్లుగా ప్రశాంతతతో కూడిన ఆనందం రెపరెపలాడుతోంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.